ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూడండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. పెండింగ్ డిఏలను విడుదల చేయాలంటూ టీఎన్జిఓ నేతల వినతి. పెండింగ్ నాలుగు కరువు భత్యాలను విడుదల చేయాలని టీఎన్జిఓ కేంద్ర సంఘం రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది. ఈ మేరకు మంత్రి పొన్నం ప్రభాకర్, టీజేఏసీ అధినేత కోదండరాంకు గురువారం హైదరాబాద్లో ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి ముజీబ్ నేతృత్వంలో కలిసి వినతి పత్రం ఇచ్చారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించి పెండింగ్లో ఉన్న వివిధ రకాల బిల్లులను చెల్లించాలని వారు కోరారు. ఉద్యోగులు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. శుక్రవారం జరిగే మంత్రివర్గ సమావేశంలో ఉద్యోగుల సమస్యలపై చర్చించి తగు నిర్ణయం తీసుకోవాలని వారు సూచించారు. ఈ అంశాలపై వారు సానుకూలంగా స్పందించారని తెలిపారు. డిఏ విడుదలకు సహకరిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీఎన్జిఓ కోశాధికారి రామినేని శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు ఉమాదేవి, గోవర్ధన్ రెడ్డి, శంకర్ తదితరులు పాల్గొన్నారు. సో ఇది వచ్చేసి ప్రజెంట్ న్యూస్ అయితే కాదండి, గతంలో న్యూస్. అయితే ఇప్పుడు ఎందుకు చదవడం జరిగిందంటే, ఇటీవల క్యాబినెట్ మీటింగ్ జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అది రుణమాఫీ గురించి మాత్రమే ఆ రోజు క్యాబినెట్ మీటింగ్ జరిగింది. సో ఉద్యోగులకు సంబంధించి అయితే ఎటువంటి చర్చలు అయితే ఇంకా ప్రభుత్వం చేయట్లేదు. సో వెంటనే సో వెంటనే ఉద్యోగులు, ఉపాధ్యాయులు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి డిఏలు విడుదలయ్యేందుకు కృషి చేయాలని చెప్పేసి ఉద్యోగ ఉపాధ్యాయ లోకం కోరుకుంటా ఉంది. సో మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.